థంబ్నెయిల్ చూశారు కదండి, మళ్ళీ కరోనా మొదలైంది. మళ్ళీ మనం తిప్పతీగను వాడదాం. తిప్పతీగ గురించి ఎంత చెప్పినా తక్కువే. భూమిపై ఉన్న అమృతవల్లి తిప్పతీగ. తిప్పతీగ ఆకులు హృదయాకారంలో ఉంటాయి. మొక్క నుండి ఈ ఆకును తుంచినప్పుడు పాలు కారవు. ఈ మొక్కకు కాచే కాయలు ఎర్రగా, చిన్నగా, గుత్తులు గుత్తులుగా కాస్తాయి. ఎక్కువగా జనసంచారం నడవని ప్రదేశాలలో ఇది బాగా పెరుగుతుంది. తాడి చెట్లు, గేట్లు, ఫెన్సింగు ఇలా ఏ చిన్న ఆధారము దొరికినా ఈ మొక్క పెరుగుతుంది. తిప్పతీగ ఉపయోగాలు కోకల్లలు. తిప్పతీగకు మించిన ఔషధ మొక్క ఈ భూమి మీద ఇంకొకటి లేదు. మానవుడికి ఇమ్యూనిటీ పెంచటంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. చర్మ సంబంధ వ్యాధులకు, స్త్రీలకు సంబంధించిన వ్యాధులకు మంచి పరిష్కారము. యాంటీబాడీస్ ఉత్పత్తిని పెంచుతుంది. మన తెలుగు రాష్ట్రాల్లో విరివిగా పెరుగుతుంది. ప్రకృతి మనకు ఇచ్చిన గొప్ప వరము. పైసా ఖర్చు లేకుండా దొరుకుతుంది. డాక్టర్ ఖాదర్ వలీ గారు తిప్పతీగ గురించి బాగా ప్రచారం చేసి ప్రజలకు అవగాహన కల్పించారు. ఆయుర్వేద వైద్య రంగంలో దీని గొప్పతనం గురించి ఎప్పుడో మన పెద్దలు చెప్పారు. కరోనా టైంలో ఆనందయ్య గారు మందులో మెయిన్గా తిప్పతీగనే వాడినారు. ఇది సకల రోగ నివారిణి. ఇది బహువార్షిక మొక్క. ఇది పాము కాటుకు మంచిగా పనిచేస్తుంది. బీపీ, షుగర్ వ్యాధిగ్రస్తులకు మంచి ఔషధము. తిప్పతీగ ఆకులే కాదు, కాండంలో కూడా మంచి ఔషధ గుణాలు కలిగి ఉంటాయి. కీళ్లవాతము ఉన్నవారికి మంచి ఔషధము. ఆయుర్వేద వైద్య విధానంలో తిప్పతీగకు అనేక రకాల మందుల తయారీలో ఉపయోగిస్తారు. తిప్పతీగ వాడితే స్వైన్ ఫ్లూ కూడా దరిచేరదు. స్త్రీలకు పీరియడ్స్లో వచ్చే కడుపు నొప్పికి మంచి మందు. క్యాన్సర్ కారకాలను నాశనం చేస్తుంది. రక్తహీనత రాకుండా కాపాడుతుంది. మూలశంక వ్యాధికి కూడా మంచి మందు. ప్రతిరోజు ప్రొద్దుట సాయంత్రం ఆహారం తీసుకునే ముందు అరగంట ఒకటి లేదా రెండు ఆకులు శుభ్రంగా కడిగి నమిలి మింగితే పదిహేను నుండి ముప్పై రోజులలో high B P, sugar, cholesterol, viral fevers, దగ్గు, ఉబ్బసము, జలుబు, చర్మ సంబంధమైన వ్యాధులు, మూత్రావయవాలలో రాళ్ళు, మూత్రనాళంలో పుండ్లు, లివర్ పెరుగుదల, సకల వాత నొప్పులు మొదలైన అనేక రకాల దీర్ఘవ్యాధులు అదుపులో ఉంటాయి. ఇంకెందుకు ఆలస్యం, తిప్పతీగను వాడతాం, తర్ కరోనాను తరిమి కొడదాం.